Hi, welcome to Latha's ideas and creativity అండి. ఇది కిచిడి కాయ అండి, కిచిడి చెట్టు అన్నమాట. ఈ కాయలు తింటే మాత్రం చాలా మంచి ఆరోగ్యం అండి. మనకు జీర్ణశక్తిని అయితే ఇవి పెంపొందిస్తాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా కాసున్నాయో. ఈ కిచిడి కాయలు తింటే చాలా మంచి ఆరోగ్యం అండి. తర్వాత సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. జీర్ణశక్తిని బాగా పెంపొందిస్తాయండి. మంచి పోషకాలు కలిగినటువంటి పండు. తర్వాత రోగ నిరోధక శక్తి కూడా చాలా బాగా వస్తుందండి. రోగ నిరోధక శక్తి ఉంటే చాలండి, ఏ రోగం కూడా మనల్ని అంటదన్నమాట. కాబట్టి ఇలా పుల్లని పదార్థాలు ఖచ్చితంగా మనము తీసుకోవాలి. అదేవిధంగా తక్షణ శక్తిని అయితే ఈ కాయలు ఇస్తాయండి. వీటిని అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. వీటితో రైస్ కూడా చేసుకోవచ్చండి. అంటే మనం మ్యాంగో రైసు, తర్వాత నిమ్మ రైస్ ఎలా చేసుకుంటామో లెమన్ రైసు, ఆ టైప్లో దీంతో కూడా మనం రైస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఊరగాయ పెట్టుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, తర్వాత జ్యూస్గా కూడా సేవించవచ్చండి. చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. ఉంటే మాత్రం కంపల్సరీ దీని అయితే తీసుకోండి. ఓకేనండి, మరొక వీడియోలో మరలా కలుస్తాను. బాయ్ అండి.